Gitamadhurimalu రెండు నిష్ఠలు. అర్జునుడు మూడవ అధ్యాయం మొదట్లో, నువ్వు రెండవ అధ్యాయంలో కర్మయోగం గురించి జ్ఞానయోగం గురించి చెప్పావు, కానీ వాటిలో ఏది గొప్పది, కర్మయోగమా జ్ఞానయోగమా, వాటిలో నేను ఏది పాటించాలో తేల్చి చెప్పు అని ప్రశ్నలు అడిగాడు. దానికి కృష్ణ పరమాత్మ లోకంలో రెండు నిష్ఠలు ఉన్నాయి అని తన బోధన మొదలు పెడతాడు. అది శ్లోకం 3, మూడో అధ్యాయంలో. ముందు ఆ శ్లోకం చూద్దాం. శ్రీభగవాన్ ఉవాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శాస్త్రం చెప్పేది ఏమిటంటే కర్మయోగమా జ్ఞానయోగమా అనే ద్వైతీ భావనకు చోటు లేదు. రెండూ తప్పనిసరిగా చేయాలి. చేతులు కడుక్కుని అన్నం తిన్నట్టుగా కర్మయోగం చేసి జ్ఞానయోగానికి రావాలి. చేతులు కడుక్కున్నంత మాత్రాన ఆకలి తీరదు, కర్మయోగం చేసినంత మాత్రాన సంసారం పోదు. అది మనను జ్ఞానానికి సిద్ధం చేస్తుంది. కర్మయోగం వల్ల మోక్షం ఎన్నడూ రాదు. కానీ అదే సమయంలో కర్మయోగం మాత్రమే జ్ఞానయోగానికి సంసిద్ధులను చేస్తుంది. కర్మయోగం వల్ల జ్ఞానయోగ్యత ప్రాప్తి వస్తుంది, జ్ఞానయోగం వల్ల మోక్షం వస్తుంది. అందువల్ల అందరూ కర్మయోగం జ్ఞానయోగం రెండూ పాటించి తీరాలి. ఇది మొదటి పాఠం. శాస్త్రం చెప్పే నియమం ఇంకొకటి ఉంది. రెండు రకాల జీవన విధానాలు ఉన్నాయి. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ నిష్ఠ అనే పదాన్ని వాడాడు. నిష్ఠ అంటే ఇక్కడ అర్థం ఆశ్రమం లేదా జీవన విధానం. మన సాంప్రదాయంలో 4 ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. అవి బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. ఇక్కడ రెండింటి మధ్య చర్చ. అవి గృహస్థాశ్రమం, సన్యాసాశ్రమం. గృహస్థాశ్రమాన్ని ప్రవృత్తి నిష్ఠ అని, సన్యాసాశ్రమాన్ని నివృత్తి నిష్ఠ అని అంటారు. గృహస్థాశ్రమం కర్మయోగానికి, సన్యాసాశ్రమం జ్ఞానయోగానికి నిర్దేశింపబడ్డాయి. ఒక వ్యక్తి తన జీవితాన్ని 3 మార్గాల్లో నిర్దేశించుకోవచ్చు. మొదటిది గృహస్థాశ్రమాన్ని స్వీకరించి కర్మయోగాన్ని పాటించి చిత్తశుద్ధి పొంది సన్యాసాశ్రమానికి వచ్చి జ్ఞానయోగాన్ని పాటించి మోక్షాన్ని పొందటం. రెండవది గృహస్థాశ్రమాన్ని స్వీకరించి కర్మయోగాన్ని పాటించి చిత్తశుద్ధి పొంది సన్యాసాశ్రమానికి రాకుండానే గృహస్థుగా ఉంటూనే జ్ఞానయోగాన్ని పాటించి మోక్షాన్ని పొందటం. మూడవది బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమానికి రాకుండా సరాసరి సన్యాసాశ్రమానికి వచ్చి అక్కడ కర్మలు చేస్తూ చిత్తశుద్ధి పొంది జ్ఞానయోగాన్ని పాటించి మోక్షం పొందటం.
ఈ మూడింటిలోనూ సమానంగా ఉన్న దశలు కర్మయోగం, చిత్తశుద్ధి, జ్ఞానయోగం, మోక్షం. గృహస్థాశ్రమంలోనే ఉంటూ మోక్షం పొందటం ఒక పద్ధతి, గృహస్థాశ్రమం నుంచి సన్యాసాశ్రమానికి వచ్చి మోక్షం పొందటం ఇంకొక పద్ధతి, గృహస్థాశ్రమానికి రాకుండా సన్యాసాశ్రమానికి వచ్చి మోక్షం పొందటం మూడవ పద్ధతి. ఈ మొదటి రెండిట్లో ఏది తీసుకున్నా ఇప్పుడు మనం చూసిన స్టెప్ ఏమిటి? కర్మయోగం పాటించి తీరాలి. కర్మయోగం వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది కాబట్టి కర్మయోగం పాటించి తీరాలి. ఈ మొదటి రెండింటిలో ఏదైనా ఒకటి పాటించు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మొదటి రెండిట్లో ఏ ఒక్కటి పాటించినా ప్రస్తుతం గృహస్థుగా ఉండాలి. గృహస్థుగా ఉండాలి అంటే అతని కర్మ చేయాలి. అతని కర్మ ఏమిటి? యుద్ధ భూమిలోకి వచ్చాడు, యుద్ధం చేయాలి. అందువల్ల యుద్ధ భూమి నుంచి పారిపోలేడు. గృహస్థుగా ఉండాలి, చిత్తశుద్ధి పొందాలి, జ్ఞానం పొందాలి. ఇలా వస్తుంది బోధ. ఈ నేపథ్యంతో ఈ శ్లోకాన్ని చూద్దాం. ద్వివిధ నిష్ఠ మయా ప్రోక్త. నేను రెండు రకాల జీవన విధానాల గురించి చెప్పాను. అంటే సాధనల గురించి ఇక్కడ చెప్పడం లేదు, జీవన విధానాల గురించి మాట్లాడుతున్నాడు. ఎప్పుడు? పురా, పూర్వం. ఎక్కడ చెప్పాడు? పరమాత్మ చెప్పడు, అది మనం పూరించుకోవాలి. వేదం ద్వారా చెప్పాడు. భగవద్గీతలో కొత్తగా ఏమీ చెప్పడు, వేదాల సారాన్ని చెప్తాడు. వైదిక సాంప్రదాయాన్ని, వైదిక జీవన విధానాన్ని, వైదిక బోధను పునరుద్ధరించటానికి బోధిస్తున్నాడు. అందువల్ల ఎప్పుడు చెప్పాడు అంటే బ్రహ్మను సృష్టించగానే బ్రహ్మకు వేదాలను అందించాడు. యో బ్రహ్మానాం విదదాది పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తగుంహ దేవమాత్మ బుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని శాంతి మంత్రంలో వస్తుంది. భగవంతుడు బ్రహ్మను సృష్టించి వేదాలను ఇచ్చాడు. ఓ అర్జున, వాటి గురించే నీకు ఇప్పుడు చెప్తున్నాను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అనఘ, హే అర్జున, అఘ అంటే పాపం, అనఘ అంటే పాపరహితం, స్వచ్ఛమైన మనసు కల అర్జున, ఈ రెండు జీవన విధానాలను నేను ప్రవేశపెట్టాను. ఎక్కడ? అస్మిన్ లోకే, మనుష్య జాతిలో. జంతువులకు వర్ణాశ్రమ ధర్మాలు లేవు, మనుష్యులకే ఉన్నాయి. ఏమిటవి? సాంఖ్యానాం నిష్ఠ. ఒకటి సన్యాసుల జీవన విధానం. ఇక్కడ సాంఖ్య అంటే సన్యాసి, నివృత్తి మార్గం. వారి జీవన విధానం ఎటువంటిది? జ్ఞానయోగేన. అందులో జ్ఞానం పొందటం ఒకటే లక్ష్యం.
వేరే ధర్మం ఏమీ లేదు. సన్యాసం స్వీకరించగానే యజ్ఞోపవీతాన్ని కూడా తీసివేస్తాడు. ఆ యజ్ఞోపవీతాన్ని పరమ పవిత్రంగా బ్రహ్మచర్య ఆశ్రమంలో స్వీకరించి గృహస్థాశ్రమంలో పరిరక్షించుకుంటూ వచ్చి గాయత్రి మంత్రం జపిస్తూ వస్తాడు. కానీ యజ్ఞోపవీతం తీయగానే గాయత్రి మంత్రం కూడా పఠించడు. ఆ గాయత్రి మంత్రం కూడా ఓంకారంలో లయమైపోతుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, ఓ అర్జున, అటువంటి సన్యాసులకు ఒక జీవన విధానం ఏర్పాటు చేయబడింది. జ్ఞానయోగమే వాళ్ళ లక్ష్యం. కానీ అందరూ అంతలా జ్ఞానయోగానికి అంకితం అవలేరు. అందువల్ల రెండవ రకం మనుషుల గురించి చెప్తున్నాడు. యోగినాం, కొంతమంది బహిర్ముఖంగానే ఉంటారు. వాళ్ళకి చుట్టూ మనుషులు ఉండాలి. ఏకాంతం అంటే భయం. ఒక్కరోజు సెలవు వచ్చినా ముందే ఎక్కడికి వెళ్ళాలో ప్రణాళికలు వేసుకుంటారు. ఏ సినిమాకి వెళ్ళాలి, ఎవరిని ఇంటికి పిలవాలి, ఏ క్యాసెట్ తెచ్చుకోవాలి, ఇటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం శివరాత్రి రోజు ఇంకా ఎక్కువ సినిమాలు వేస్తారు. వీళ్ళకు జ్ఞానం మీద ఆసక్తి లేదు. అటువంటి వారికి పనే లేకపోతే కాలం స్తంభించిపోతుంది. అందువల్ల వాళ్ళకి ఒకటి నిర్దేశించాను అన్నాడు కృష్ణ పరమాత్మ. ఏమిటది? కర్మయోగేన, పంచమహాయజ్ఞాలతో కూడిన కర్మయోగ జీవితాన్ని నిర్దేశించాడు. ఆ విధంగా రెండు రకాల జీవన విధానాలు ఉన్నాయి అని చెప్పాడు కృష్ణ పరమాత్మ.